కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య దర్శనం చేసుకోవడానికి తిరుమల తిరుపతి క్షేత్రానికి భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తారు. శ్రీవారి దివ్య సన్నిధి తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. సెలవులు కలిసి రావడంతో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుణ్ణి దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు తిరుమల క్షేత్రానికి తరలివచ్చారు. దీంతో అనూహ్యంగా రద్దీ ఎక్కువైంది. వెంకన్న దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ముగిసినా, స్కూల్స్, కాలేజీలు తెరిచినా ఏమాత్రం తిరుమల కొండ మీద భక్తుల రద్దీ తగ్గలేదు. శ్రీవారి దర్శనానికి భారీ సంఖ్యలో భక్తులు తరలిరావడంతో అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి నారాయణగిరి షెడ్లు కూడా భక్తులతో నిండిపోయి కళ్యాణ వేదిక వరకు భక్తుల క్యూలైన్ ఉంది. భక్తుల తాకిడి కొనసాగుతుండటంతో తిరుమల భక్తజన సంద్రమైంది. భక్తులు శ్రీవారి దర్శనం కోసం వేచి చూస్తున్నారు. ఈ మేరకు టోకెన్లు లేని భక్తులకు దర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతోంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. గంటల తరబడి క్యూలైన్లలో కోనేటిరాయుడి దర్శనం కోసం ఎదురుచూస్తున్న భక్తులకు టీటీడీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా తగిన సౌకర్యాలు కల్పిస్తోంది. శ్రీవారి సేవకుల సహకారంతో అన్నప్రసాదం, తాగునీటిని నిరంతరాయంగా పంపిణీ చేస్తోంది. టీటీడీ జేఈఓ శ్రీ వీరబ్రహ్మం ప్రత్యక్ష పర్యవేక్షణలో టీటీడీ సీనియర్ అధికారులు, విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ సిబ్బంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సేవలు అందిస్తున్నారు. స్వామివారిని అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై మంది భక్తులు దర్శించుకున్నారు. నలభై రెండు వేల నూట పంతొమ్మిది మంది భక్తులు తలనీలాలను సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు కోట్లు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.